రేపే mangalavaram. mangalavaram రోజున గుప్పెడు కల్లుప్పును ఈ మూలన పెట్టండి chalu. ఇలా upputho ila చేయడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో dabbu అస్సలు ఉండటం లేదని బాధపడేవారు నెల చివరి వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండటం లేదని బాధపడేవారు, డబ్బును పొదుపు చేయడానికి వీలు అవ్వటం లేదని చితించేవారు రేపే మంగళవారం రోజున ఈ గుప్పెడు కల్లుప్పుతో ఇలా చేయండి చాలు. అలాగే ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నాయని బాధపడేవారు, పిల్లలు మాట వినడం లేదని చితించేవారు కూడా మంగళవారం రోజున ఈ upputho ఇలా చేస్తే చాలు. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మనం ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎన్నో ప్రదేశాలకు తిరుగుతూ ఉంటాము. అలా మనం బయటకు తిరిగినప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు లేదా ఇతర ఏవైనా చెడు వస్తువులు తొక్కటం వంటివి చేస్తాము. తెలుసో తెలియక వాటిని తొక్కడం వల్ల మనలో దుష్టశక్తులు ఆవాహిస్తాయి. మనం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళకపోవడం వల్ల ఆ దుష్టశక్తులు మన ఇంటి వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. దీని కారణంగా ఇంట్లో dabbu నిలవదు, ఇంట్లో మనశ్శాంతి కరువవుతూ ఉంటుంది. కుటుంబంలో ఎవరికొకరు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇంట్లో మనశ్శాంతి కరువు అయింది, బాధపడుతూ ఉన్నట్లయితే, చేతిలో dabbu అస్సలు ఉండటం లేదని చితిస్తున్నట్లయితే రేపు మంగళవారం రోజున upputho ఇలా చేస్తే చాలు. గంటలోనే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజున గుప్పెడు కల్లు ఉప్పును ఈ మూలన పెట్టి చూడండి. కూటికి లేని వారు కూడా కోటీశ్వర్లు అవుతారు. కోట్ల అప్పైనా సరే ఇట్టే తీరిపోతుంది. మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి ధనవంతులు కావడానికి కూడా ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కనుక మంగళవారం రోజున ఈ పరిహారం చేయండి చాలు. ఈ upputho ఈ పరిహారం చేయడం వల్ల మీకు తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీ అనుగ్రహం కలిగి చక్కటి ధనయోగం ఏర్పడుతుంది. వద్దన్న dabbu vasthune ఉంటుంది. బిచ్చగాడు కూడా ధనవంతుడుగా మారిపోతాడు. మీకు ఆర్థిక సమస్యలు తీరని బాధలు, కష్టాలు ఇవన్నీ తొలగిపోతాయి. ఈ రోజుల్లో అందరూ dabbu విషయంలో నానా తంటలు పడుతూ ఉంటారు. లేచిన దగ్గర నుండి పడుకునే వరకు కష్టపడుతూనే ఉంటారు. కొందరు dabbu సంపాదించిన అది ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది.
చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇకపోతే అప్పులు అనేవి పెరుగుతూనే ఉంటాయి. ఇలా ఏదో ఒక కష్టం ఎదురవుతూనే ఉంటుంది. జీవితంలో అప్పులన్నీ తీరాలని అనుకుంటారు కొంతమంది. అనుకున్న ఏవైనా పరిహారాలు ఉంటే బాగుంటాయి అనుకుంటారు. మనకు ఎప్పుడు అప్పు అనేది తీరదు. వడ్డీల మీద వడ్డీలు పెరుగుతూనే ఉంటాయి, కానీ అసలు మాత్రం అలానే ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు కనుక మనం చేసుకున్నట్లయితే మనకున్న దోషాలు కానీ, ఏవైనా దిష్టి ఉన్నా కానీ, మన ఇల్లు పైన కానీ, మన ఇంటిపైన కానీ, మన పిల్లలపైన కానీ, ఏవైనా dabbu మీ పైన కూడా ఉన్నా కానీ ఇలాంటి కష్టాలు అనేటి ఎదురవుతాయి. కాబట్టి ఇలాంటి కష్టాలన్నీ తొలగించుకొని మనం అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా mangalavaram రోజున ఈ upputho ఈ పరిహారం చేస్తే chalu. మీ అప్పులన్నీ తీరిపోయి మీరే ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. మనకు ముఖ్యమైన దేవుళ్ళల్లో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోతాయి, విముక్తి లభిస్తుందని మన పండితులు సూచిస్తున్నారు. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎరుపు రంగు అంటే ఆంజనేయుడికి చాలా ఇష్టం. కాబట్టి mangalavaram రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పూజ సమయంలో కూడా ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే ఎంతో పుణ్యం ఫలం లభిస్తుంది. పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసను జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీస జపించలేని వారు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ప్రతి mangalavaram రోజున ఇంట్లో ధూపం వెయ్యాలి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఎవరైతే ప్రతి mangalavaram రోజున ఇలా పూజ చేసి ఇంట్లో ధూపం వేస్తే వారి ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల స్త్రీ మాత్రం ఆంజనేయుడిని తాకకూడదని మన వేద పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కారం చేస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి పాదాలను మాత్రం తాకకూడదు. ఎందుకంటే భూత ప్రేత పిశాచులను తన పాదాల కిందే అణిచివేశారు కనుక ఆంజనేయ స్వామి పాదాలను తాకకూడదని మన వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఇలాంటి తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణాలు చేయాలి.
ఆంజనేయుడికి అరటి, మామిడి పండ్లు అంటే చాలా ప్రీతి. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటి పండు నివేదించాలి. ఈ ఫలాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే తప్పకుండా సంతానం భాగ్యం కలుగుతుంది. అలాగే భూత ప్రేత పిశాచుల సైతం హనుమంతుడి పేరు చెబితే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయము అవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. ఇప్పుడు మనం పరిహారం ఎలాగో చూద్దాం. మనకున్న అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు ధనం విషయంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఇలాంటి ధన విషయంలో అన్ని కష్టాలని తొలగించుకోవాలంటే mangalavaram రోజున ఈ upputho ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. కాబట్టి మీరే ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు. కాబట్టి రాత్రిపూట ఎవరికి తెలియకుండా రాళ్ల upputho ఈ పరిహారం చేస్తే ఎంతటి కటిక పేదవాడైనా కోటీశ్వరుడు అవుతాడు. రాత్రిపూట ఇలా రాళ్ల upputho ఇలా చేయడం వల్ల విపరీతమైన ధనలాభం వస్తుంది. ఉప్పు అనేది సంపదతో పోలుస్తారు కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రంలో నుంచి ఉద్భవించింది కాబట్టి సిరుల తల్లి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలాంటి upputho ఇలా చేస్తే మనకున్న అప్పులన్నీ తీరిపోయి ఇంట్లో ఉన్న చెడు శక్తి అంతా తొలగిపోతుంది. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. నకారాత్మక శక్తిని కూడా లాగిస్తుంది. దిష్టి దోషాలను తీయడానికి కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే దీనికి కావాల్సింది ఒక మట్టి ప్రమిద. మన ఇంట్లో పెద్ద మట్టి ప్రమిద ఉంటుంది కదా, దాంట్లో నిండుగా ఆ ఉప్పుని దాంట్లో ఆ మట్టి ప్రమిదలో నింపండి. ఇలా ఉప్పు పోసిన తర్వాత 5 లవంగాలను దానిపై ఇట్లా రౌండ్గా పెట్టండి. ఇలా పెట్టి కొంచెం చిటికెడు పసుపు దాని మీద పోయండి. ఇలా పోసిన తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి. ఉప్పు లవంగాలు అంటేనే ఎంతో శక్తివంతమైనవి. మన బాధలను కష్టాలను తొలగించే శక్తి ఉప్పుకు లవంగాలకు ఉంటాయి గనక. ఈ రెండిటిని కలిపి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టడం వల్ల మనకు dabbu సమస్యలు అనేటి తొందరగా తీరిపోతాయి. మనకు కోట్ల అప్పు ఉన్నా సరే కొంచెం కొంచెం తీరిపోతాయి. నేను చెప్పట్లేదు ఒకటేసారి తీరిపోతాయని అనట్లేదు. మీకు ఇలా చేయడం వల్ల ఈ పరిహారం చేస్తే కనుక మీకు అప్పు అనేది కొంచెం కొంచెంలో తీరిపోతుంది. పరిహారాన్ని రేపే పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.